అనమాట. నేను ఆ రోజు పనిచేసిన దానికి ఈ రోజున్న ఇక్కడ పరిస్థితి పాఠశాలని దీన్ని చూసేసరికి నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే ఏ రకమైన ఇది ఇక్కడ ఏంటంటే గొప్పతనం ఏంటి, నేను ఎప్పుడూ చెప్తాను, నేను జీమాడలో చెప్పాను అవుట్ సోర్సింగ్ టీచర్స్ వచ్చినప్పుడు, మీ బాధ కష్టం నాకు తెలుసు, కానీ అది మీరు మనసులోనే ఉంచుకొని కష్టపడుతున్నారని. ఇక్కడ ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు, హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ తెస్తున్నారు, క్లీన్ అండ్ గ్రీన్ ఎన్వైర్న్మెంట్. ఎక్కడ ఏ వైపు చూసినా కూడా క్లాసులో పిల్లల్లో కూడా మంచి చిరునవ్వు కనపడింది అనమాట. ఆ చిరునవ్వు అన్నది ఏంటంటే పెదవుల పైనుంచి వచ్చిన చిరునవ్వు కాదు, రియల్గానే కూడా చాలా they are very clean, very యాక్టివ్గా ఉన్నారు. టీచర్స్ కూడా ఎంతో రకమైన నో మ్యాటర్ what జీతం అన్నది చూడలేదు ఇక్కడ వాళ్ళు, వాళ్ళ బాధ తెలియలేదు, ఇంటి దగ్గర వాళ్ళు ఏం తింటున్నారు అన్న బాధ కూడా వాళ్ళకి తెలియదు, అర్థమైందా? వాళ్ళ పిల్లలు కూడా చాలా ఎదుర్కొని వచ్చి ఉండొచ్చు. బట్ క్లాస్ రూమ్లోకి వచ్చేసరికి they are just like a force teachers అందరూ కూడా. It is really very astonishing అనమాట. చూస్తుంటేనే నాకు చాలా అద్భుతం అనిపిస్తుంది. అంటే ఇక్కడ కుటుంబ పరిస్థితులకి మనము ఇక్కడ డెలివర్ చేస్తున్న పాఠానికి కూడాను ఎక్కడ సంబంధమే లేదు అసలు పూర్తిగా. All are very dynamic, very active. చాలా అద్భుతమైన ప్రపంచాన్ని నేను చూశాను. నాకు ఇరవై మూడు స్కూల్స్ అప్పచెప్పారు. చాలా స్కూల్స్లోని మనకి we don't find heart, we find the school structure చాలా బాగా ఉంటుంది. అక్కడ స్టాఫ్ కూడా ఉంటారు. They may be like robots, వాళ్ళ యంత్రాలే కావచ్చు. బట్ ఇక్కడ ఏమిటంటే పరిస్థితులు వేరే వేరేగా ఉన్నాయన్నమాట. వాళ్ళ మనసులు వేరేగా ఉన్నాయి, వాళ్ళు చేసే పని ఇంకోలాగా ఉన్నదన్నమాట. అదంతా కూడా కనబడుతుంది. And your principal is very dynamic man with cheerful face. ఆయన జీకేవి స్కూల్, ఆయన నడిపిన స్కూల్ని కూడా నేను చూశాను, అర్థమైందా? అంటే this is the school with heart అని అనిపించింది నాకు. పిల్లల మనసుల్లోని, ఉపాధ్యాయుల మనసుల్లోని, తర్వాత ఇక్కడున్న పరిసరాలు, వాతావరణం. మనం చెప్తాం క్లీన్ అండ్ గ్రీన్ చేయండి, ఎక్కడా చెత్త పారబోయకండి. బయట స్కూల్లోకి ఎంటర్ అయ్యేసరికి ఒకలాగుంది, స్కూల్ లోపలికి వచ్చేసరికి మాత్రం నాకు చాలా ఆనందం అన్నమాట. And it is a joy for ever అని అంటాం. Understand? It is a joy for ever, understand? ఎప్పటికీ కూడా చెరగిపోదన్నమాట. నా మనసులో ముద్ర వేసుకున్న స్కూలు, నేను ఇప్పుడు చూస్తున్న స్కూల్ కూడా చాలా తేడాగా ఉందన్నమాట. తేడా ఏంటంటే చాలా బాగుంది, చాలా ఆనందంగా కూడా ఉన్నదన్నమాట. ఇంతకు మించి నేనేం మాట్లాడలేను. మీ తాలూకా గొప్పతనం నాకు తెలుసు, అర్థమైందా? ఓకే, నేను నాకెక్కడైనా వేదిక దొరికినప్పుడు, నాకెక్కడైనా అవకాశం వచ్చినప్పుడు మీ సమస్యను కూడా నేను దృష్టిలో పెడతాను కంపల్సరీగా, అర్థమైందా అండి?
అవును సార్.
Okay, please trust me.
Okay, okay sir. Okay sir.